ఆమె డాక్టర్ శంకర్ అండి మచిలీపట్నం కృష్ణా జిల్లా అండి గారు నా దగ్గరికి వచ్చారండి ఒకసారి వచ్చి స్టెమ్ సెల్ టెక్నాలజీ గురించి నాకు ఆల్రెడీ అవగాహన ఉన్నట్టు వాళ్ళు చెప్పింది వెంటనే నాకు అర్థమైంది నేను అంతకుముందు ఫ్యాటీ లివర్ అనే సమస్యతో బాధపడేవాడిని ఎందుకంటే నేను సిట్టింగ్ ప్రాక్టీస్ కదా ఎక్కువ ఎక్కువ స్టేప్ కూర్చున్నటం నాకు ఒబిసిటీ వల్ల ఫ్యాటీ లివర్ గ్రేట్ టూ లో ఉన్నాను ఒక ముద్ద ఆహారం ఎక్కువ తీసుకున్నా కానీ కడుపు నొప్పి వచ్చి కడుపు బర వచ్చి కొంచెం అన్ఈీగా ఉండేది ఇంగ్లీష్ మంది వేసుకున్నా కానీ ఏదో తాత్కాలికంగా రిలీఫ్ వచ్చింది తర్వాత దీనివల్ల నాకు రాత్రిపూట గురక బాగా వచ్చేదండి నేను ఒక రూమ్ లో పడుకుని ఉంటే వేరే వాళ్ళు ఇంకా నిద్రపోటాగే అవకాశం లేదు వాళ్ళు చాలా ఇబ్బంది పడేవాళ్ళు నాకు సమస్య ఈ ప్రోడక్ట్ ఇచ్చిన తర్వాత సరే ముందు నేనే వాడి చూస్తానని చెప్పి నేను వాడానండి జూలై పదహారో తారీఖు నుంచి నేను ఈ ప్రోడక్ట్ వాడాను వండర్ఫుల్ గా ఇప్పుడు నాకు గురకి తగ్గిపోయింది అని చెప్పి మా ఇంట్లో వాళ్ళు అందరూ చెప్తున్నారు దే ఆర్ వెరీ హ్యాపీ అండి తర్వాత నాకు కూడా ఫ్యాటీ లివర్ సమస్య మళ్ళీ దీనికి టెస్ట్ మేడం మళ్ళీ టెస్ట్ చేయించండి ఫైబ్రో స్కాన్ చేయిస్తే గ్రేడ్ వన్ లో వచ్చేసింది అంత ముందు ఇంగ్లీష్ మందు వాడినప్పుడు ఏమో పెరిగినట్టు అనిపించింది మొదట్లో తర్వాత ఇది వాడిన తర్వాత గ్రేడ్ వన్ లో వచ్చేసింది వండర్ఫుల్ రిజల్ట్ డాక్టర్ గారు కూడా అడిగారు మళ్ళీ ఏంటండి ఏ ప్రోడక్ట్ ఏం వాడారు బాగా పని అండి అని చెప్పేసి ఈ టెస్ట్ మంది దీని గురించి చెప్పాను లాట గారికి కూడా క్యూర్సల్ వాడటం వల్ల రిజల్ట్ బాగా వచ్చిందండి ఇంగ్లీష్ మందు కన్నా కూడా ఇది మంచి రిజల్ట్ వచ్చిందండి అని కూడా రాట గారితో కూడా చెప్పాను ఈ టెస్ట్ మనీ కూడా నేను మన దాంట్లో అప్లోడ్ చేశానండి తర్వాత ఇంకోటి ఏంటంటే నేను టెన్ ఇయర్స్ బ్యాక్ రెండు మోకాళ్ళకి మోచెప్పులు మార్పిడి జరిగింది అండి బైలెటరల్ టీకేఆర్ దానివల్ల నేను నడవటం కొంచెం ఇబ్బందికరంగా ఉండేది నడుస్తున్నప్పుడు పట్టేసినట్టుగాను కొంచెం అన్ఈీగా ఉండేది కానీ ఇది వాడిన తర్వాత నాకు కాళ్ళు ఇవన్నీ కూడా బాడీ అంతా కూడా చాలా ఫ్రీ అయిపోయి చాలా తేలిగ్గా నడవగలుగుతున్నాను అండి పార్క్ వెళ్ళినప్పుడు వాకింగ్ అది కూడా చాలా తేలిగ్గా చేయగలుగుతున్నాను నా బాడీకి కూడా చాలా సహకరిస్తుంది చాలా బాగుంది నేను ఇప్పుడు ఐఎమ్ వెరీ హ్యాపీ అనమాట నా పేషెంట్ కి నేను చాలా మందికి సజెస్ట్ చేస్తున్నాను దీని గురించి వాడిన వాళ్ళు కూడా బాగుందండి బాడీ మంచి రిజల్ట్ వస్తుందండి అని చెప్పేసి వండర్ఫుల్ రిజల్ట్ చెప్పారు ఆ రియల్ గా చెప్పాలంటే ఇది రామబాణ లాంటి ప్రోడక్ట్ అని చెప్పేసి నేను అనుకుంటున్నాను వండర్ఫుల్ రిజల్ట్ చాలా బాగుంది నా పేషెంట్స్ అందరికి నేను సజెస్ట్ చేస్తున్నాను ఐమ్ వెరీ హ్యాపీ అండ్ మా పేషెంట్స్ కూడా హ్యాపీ అండి థ్యాంక్ యూ అండి